డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
దేశవ్యాప్తంగా నిలిచిన వైద్య సేవలు 24 గంటల పాటు నాన్ ఎమర్జెన్సీ మెడికల్ సేవలు బంద్. అత్యవసర సేవలకు మాత్రమే అందుబాటులో డాక్టర్లు. నిరసనలో పాల్గొన్న ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు. యువ డాక్టర్ హత్యకు నిరసనగా ఐఎంఏ నిర్ణయం. దేశం అట్టుడికిపోతుంది. కోల్కతాలో యువ డాక్టర్ అత్యాచారం, హత్య ఘటనపైన దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి. డాక్టర్లు రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. మృతురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కీలక నిర్ణయం తీసుకుంది. 24 గంటల పాటు దేశవ్యాప్తంగా వైద్య సేవలను నిలిపివేసింది. కోల్కతాలోని ఆర్జీ కార్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. నిర్భయ ఘటన తర్వాత యువత ఏ రీతిలో అయితే రోడ్లపైకి వచ్చి నిరసనకు దిగారో ఇప్పుడు ఈ ఘటనపై కూడా అలాగే స్పందిస్తున్నారు. విరామం లేకుండా న్యాయం కోసం పోరాడుతున్నారు. సామాన్య ప్రజలు కూడా గలం ఎత్తుతున్నారు. మృతురాలికి మద్దతుగా ఆమెకు జస్టిస్ జరగాలంటూ ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 17 ఉదయం 6 గంటల నుంచి ఆగస్టు 18 ఉదయం 6 గంటల వరకు, అంటే 24 గంటల పాటు దేశవ్యాప్తంగా డాక్టర్లు వైద్య సేవలు నిలిపివేశారు. ఈ 24 గంటలు ఆందోళనలు చేపట్టారు. దేశంలోని అన్ని ఆసుపత్రుల్లో ఓపీ సేవలు ఆగిపోయాయి. మళ్లీ ఆదివారం ఉదయం 6 గంటల తర్వాతే డాక్టర్లు సేవలకు అందుబాటులో ఉంటారు. అప్పటి వరకు అత్యవసర సేవలు మాత్రమే వైద్యులు అందించనున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు దేశంలోని ప్రధాన ప్రైవేట్ ఆసుపత్రుల ఓపీడీ సేవలు కూడా నిలిచిపోనున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా చికిత్స పొందుతున్న రోగులు ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు పలు ప్రైవేట్ ఆసుపత్రులు కూడా సమ్మె చేస్తున్నాయి. దేశంలోని అన్ని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, నర్సులు పాల్గొంటున్నారు. కొంతమంది అత్యవసర రోగులు, ఐసీయూలో చేరిన రోగులకు మాత్రమే వైద్యులు, నర్సులు చికిత్స అందిస్తున్నారు. అటు ఈ అత్యాచార కేసులో సిబిఐ దర్యాప్తు ముమ్మరం చేసింది. యువతిపై జరిగింది సామూహిక అత్యాచారమనే అనుమానాలు వస్తున్నాయి. ఈ క్రమంలో 30 నుంచి 35 మందితో కూడిన జాబితాను సిబిఐ సిద్ధం చేసింది. ఈ జాబితాలో చనిపోయిన యువతి స్నేహితులు కూడా ఉన్నారు. అలానే ఆసుపత్రిలోని కొందరిని విచారిస్తోంది సిబిఐ. అటు బాధిత కుటుంబ సభ్యులు కూడా పలువురు పేర్లు చెబుతున్నారు. దీంతో కేసుతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని సిబిఐ విచారిస్తోంది. ఈ 24 గంటల వైద్య సేవలు నిలిపివేయడం కారణంగా రోగులు ఇబ్బందులు పడతారు. కానీ డాక్టర్లకు రక్షణ విషయం ఏంటి అనేది వారి ప్రశ్న. డాక్టర్లకు ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ ఘటనలో బాధితురాలికి సరైన న్యాయం జరగాల్సిందే అనేది వైద్యుల వాదన. మరి మీరేమంటారు? కామెంట్స్లో తెలియజేయండి.